యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. దేవుడు నీకు ఆశ్రయంగా ఉన్నాడు కాబట్టి చింతపడాల్సినటువంటి అవసరత లేదు. ఆయన మీద వేసేసేయాలి మన భారం అంతా. ఏదైనా ఇబ్బంది వచ్చింది అనుకోండి, ఇబ్బంది రాకుండా ఉండదు. ఇబ్బంది వచ్చింది అనుకోండి, ఏమన్నాడు ఆయన? నీ భారం యెహోవా మీద మోపమన్నాడు. చెప్పాడు, చెప్పలేదా? నీ భారం ఎవరి మీద ఏమన్నాడు? యెహోవా మీద ఏమన్నాడు? ఏదైనా సమస్య వచ్చింది అనుకో, ఎవరి మీద వేస్తారు భారము చెప్పండి? ఇంటి యజమాని మీద వేస్తారు. ఆ ఇంటి యజమాని ఎవరి మీద వేయాలి ఇప్పుడు? దేవుని మీద వేయాలి. భారమైనప్పుడు, ఇబ్బంది అయినప్పుడు, కష్టమైనప్పుడు, లాగలేనప్పుడు ఏమంటాడు చెప్పండి ఇంటి పెద్ద? అయ్యా నువ్వే చూసుకోయ్యా, నేను ఈ భారాన్ని మొయ్యలేకపోతున్నాను అంటాడు. ఇంటి పెద్ద మీద ఇంటిలో వాళ్ళు భారం వేస్తే, ఇంటి పెద్ద ఎవరి మీద భారం వేస్తాడంటే నువ్వే చూసుకోయని ఆయన మీద వేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మీద వేసినప్పుడు ఆ భారము తీర్చబడిద్ది, ఆ కష్టము తీర్చబడిద్ది, ఆ అవసరం తీర్చబడిద్ది.